నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జనసేన పార్టీలో పనిచేస్తున్నందుకు గర్వంగా ఉందని తిరుపతి జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు బత్తిని మధుబాబు పేర్కొన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
తిరుపతి ఎమ్మెల్యే గారు ఆరణి శ్రీనివాసరావు గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా చాలా చాలా మంచి కార్యక్రమాలు చేశాడు. వాళ్ళకి మా కృతజ్ఞతలు. నిన్న మా ఆరణి శ్రీనివాస్ గారు జీవకోన రాజీవ్ గాంధీ కాలనీలో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టడం జరిగింది. ఈ వేసవిలో ప్రజల దాహం తీర్చడానికి, మంచినీరు ఇవ్వడానికి మా ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి జేఎంసీ ట్రస్ట్ తరపున ఆయన ఆయన పుట్టినరోజు సందర్భంగా జీవకోనలో రాజీవ్ గాంధీలో రాజీవ్ గాంధీ కాలనీలో మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టడం నిజంగా అభినందనీయం. మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ వేసవి కాలంలో కూడా వేసవి మొదలవగానే చాలా చోట్ల చలివేంద్రాలు పెట్టి మజ్జిగ పంపిణీలు చేసి ప్రజలందరికీ దాహాన్ని తీర్చడానికి ముందుకొచ్చారు మా ఎమ్మెల్యే గారు. నిన్న బర్త్డే సందర్భంగా ఆయన వివిధ కార్యక్రమాల్లో పాల్గొని అందరికీ అన్నదానాలు చేసి ఒక మంచి ఎమ్మెల్యేగా గుర్తింపు పొందుతున్నారు మా ఎమ్మెల్యే గారు. నిజంగా వారికి మా ధన్యవాదాలు. అలాగే గంగ జాతరను కూడా ఈసారి గంగ జాతరను ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా ఘనంగా నిర్వర్తించారు. ఎక్కడ ఏ ప్రమాదాలు లేకుండా అందరికీ అందుబాటులో అన్ని విధాలా సహకరించి చాలా బాగా ఆ కూటమి మా కూటమి అయితేమి మా ఎమ్మెల్యే గారు అయితే అందరూ సహకరించి చాలా మంచి జాతర మాకు ఇచ్చారు. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం అందరూ కలుసుకొని త్రిరంగ ర్యాలీని పెట్టి మా చనిపోయిన వీర జవాన్లకు నివాళులర్పిస్తూ ర్యాలీ జరిపారు. అంటే ఒక మంచి అనేది మా పార్టీలో ఉంది, మా కూటమిలో ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారిని అవాకులు చవాకులు వాగేవాళ్ళు ఈ వైసీపీ వాళ్ళు, ప్యాకేజీ స్టార్లని అదేని ఇదని ఎన్నెన్నో మాట్లాడినారు. అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుందని నిరూపించారు మా పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు పెహల్గాల్ కాశ్మీర్లో పెహల్గాంలో ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పి యాభై లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది మా పవన్ కళ్యాణ్ గారు. అలాగే మొన్న వీర జవాన్ మురళీ నాయక్ చనిపోతే అక్కడ దగ్గరుండి అంత్య ఆయన అంతిమ సంస్కారం వరకు ఉండి వాళ్ళకి సపరేట్గా ప్రభుత్వాలు ఇచ్చేది కాకుండా ఆయన పర్సనల్గా ఒక ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది మా పవన్ కళ్యాణ్ గారు. ఇటువంటి నాయకుడి దగ్గర మేము పనిచేయడానికి నిజంగా మాకు చాలా గర్వంగా ఉంది.